Welcome to VEGHA 9 NEWS. రోజురోజుకి పెరుగుతున్న ఉపాధ్యాయుల అరాచకాలు. కురుపాము మండల కేంద్రంలో గల ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లో ఉపాధ్యాయులు విద్యార్థులపై అరాచకాలు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండల కేంద్రంలో గల ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ విద్యార్థులను వ్యాయామ ఉపాధ్యాయుడు సాగర్ ఎదురుకర్రలతో దారుణంగా రోజు కొడుతున్నారని విద్యార్థులు చిత్రహింసలకు గురవుతున్నారని అన్నారు. కనీసము బాత్రూములు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. అలాగే చిన్నదానికి పెద్దదానికి కర్రలతో కొడుతున్నారని విద్యార్థులు భయంతో బిక్కుబిక్కుమంటూ తల్లిదండ్రులకు చెప్పలేక ఇటు ఓర్చుకోలేక విద్యార్థులు బాధలకు గురై బయటకు చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికైనా అధికారులు పట్టించుకుని విద్యార్థులకు న్యాయం చేయాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.
ఏం అవ్వలేదు అంటున్నారు.
ఏం అవ్వలేదు అంతే అలాగా.
మొన్న అన్ని స్కూల్ పేరెంట్స్ మీటింగ్ అయింది, మాకు అవ్వలేదు.
కొట్టి సాల్వ్ చేసుకుంటారు.
కొట్టి సాల్వ్ చేసుకుంటారు పిల్లలకి, కొట్టి సాల్వ్ చేసుకుంటారు, కొట్టి సాల్వ్ చేసుకుంటారు పిల్లలు.
చెప్పండి రేట్ ఏంటి ఇప్పుడు?
మిల్క్ లేట్ పెడుతున్నారు. ఎడుతుంది అసెంబ్లీకి వెళ్తే లాస్ట్కి వెళ్తే కొడుతున్నారు.
అటు నుంచి వచ్చినప్పుడు గోర్లు కట్ చేసుకుని చూపిస్తే చూసేవంతే మర్చిపోను. అతను తెంచి గట్టి కొట్టాడు ఇదే అది.
పీటీ సార్ అంత పట్టుకుని ఇక్కడ గుద్దేశారు.
గుద్దారా?
ఎందుకు?
అంతే ఆ రోజు షూ వేయడం లేట్ అయిపోయింది, లేట్గా వెళ్ళాను, కొట్టేశారు.
ఎవరు?
PT sir.
పోతే కొట్టేస్తాను. మళ్ళీ మిల్క్ వచ్చినప్పుడు తాగడానికి వెళ్తే 5 నిమిషాలు అవ్వకుండా విజిలేసేస్తాను రన్యా. వీళ్ళు వెళ్ళకపోతే కొట్టేస్తాను రన్యా.
ఎవరు కొట్టారు?
PT sir.
ఏం పేరు సార్ పేరు?
Sagar. Sagar.
Sagar sir.
ఉన్నారా?
రోజు కొడుతున్నారు, ఎప్పుడు కొడుతున్నారు?
చెప్పు.
నిన్న కొట్టారు.
ఒక నిన్నే కదా కొట్టారు.
నీకే కొట్టారు, అందరు కొడుతున్నారు.
అందరికి.
ఎవరు కొట్టారు?
ఎవరు కొట్టారు ఇవాళ?
PT sir.
ఎందుకు కొడుతున్నారు రోజు?
అంత మిల్క్ లేటుగానే ఇస్తున్నారు.
అసెంబ్లీ టైం అసెంబ్లీ.
ఆ టైంకి మళ్ళీ అసెంబ్లీ. మళ్ళీ క్లాస్ నుంచి సెల్లాలంటే లేటు.
తాగేసి వెళ్ళేలోపు
దానికి కర్ర పట్టుకుని ముందు ఉంటాడు, సారీ సార్ అంతే మళ్ళీ కొడేస్తాడు. మళ్ళీ గోర్లు చూసుకుని ముందు సార్ కొట్టుతున్నాడు 2 సార్లు ఈ తిన్నగే.
అసెంబ్లీ గోలు కత్తిరించుకోలేదని కొట్టాడు. అసెంబ్లీకి వెళ్తున్నప్పుడు లేటుగా వెళ్తున్నప్పుడు కూడా కొట్టాడు. మిల్క్ బ్యాగ్ ఎట్టడం లేదు, వాటర్ కూడా రావడం లేదు. అందుకు స్నానం చేసి వెళ్ళి మిల్క్ తాగేటప్పటికి అసెంబ్లీ బెల్ కొట్టేస్తున్నారు. లేటుగా వెళ్తే మరి లాగ తీసి ఇలా కొట్టేస్తున్నారు. ఎదురు కర్ర.
ఎదురు కర్ర ఇంత.
అలాగండి మరి.
PT sir.
ఇప్పుడు ఏదో చెప్పాలి అంతేగాని అది కొట్టడమేనైతే కొట్టేస్తే తప్పు అయిపోద్ది.
తమ్ముడు రే, వాటర్ రావట్లేదు నైట్ నుంచి.
వాటర్ కూడా రావడం లేదు అంతగా.
చదువుకోమని పంపించాము చదువుకోమని, వాళ్ళు కొట్టేసిన మరి అలాగైద్ది మరండి.
తిట్టరు. చెప్పు.
మిల్క్ లేట్ కడతారయ్యా. ఆ మిల్క్ తాగడానికి అవ్వదు, షూ వేసుకుని అసెంబ్లీకి వెళ్ళాలంటే అవ్వదనియా.
మళ్ళా వేరంగా చెప్పులు వేసుకునే మనం షూస్ వేసుకోమంటారండి. షూస్ వేసుకో
కొట్టేస్తారన్య. గోలు కట్ చేసుకోమంటారన్య. గోలు కత్తిర ఓన్లీ 11th ఇచ్చారన్య.
మాకు ఇవ్వలేదండి, మా క్లాసులకి ఇవ్వలేదు. మాకు కొట్టేశారయ్య. 11th క్లాసులకి ఇచ్చి మిగతా వాళ్ళకి ఇవ్వకుంటే వాళ్ళు కట్ చేసుకుంటే వాళ్ళకి కొట్టకుండా మాకు కొట్టేశాడండి.
తెల్లారు
2 రోజులు అవుతుంది.
2 రోజులు.
2 రోజులు అవుతుంది.
తట్టు తీరు.
దేంతో కొడుతున్నారు?
ఫస్ట్ సారి రెండు సార్లు చేయలేకుని ఇక్కడ కొట్టాడు అన్న. దాని దీనికన్నా గట్టి కోసిందండి. మళ్ళీ ఎందుకు అనుకుని పలుకున్నానండి. మళ్ళీ మళ్ళీ ఎందుకు పేరెంట్స్ చెప్తాను.
మేము టీసీ ఇచ్చేస్తాం, ఇలాగ ఇచ్చేస్తాం అని బ్లాక్మెయిల్ చేస్తున్నారని అది ఎక్కడ న్యాయం అండి? ఆ వాటర్ రాపడం అనేది మా తప్పు కాదు, వాళ్ళ తప్పు. అదే వాటర్ రాకపోతే మేము స్పీడ్ రెడీ అవ్వాలంటే ఎలాగైపోద్ది? లేటుగా మరి రెడీ అవుతాం, 2-10 నిమిషాలు లేట్ అవుద్ది. అంత మాత్రం కొట్టేయడమా, లాగి తీసి కొట్టేయడమా? ఏమి అందరు చంపేస్తారంటే.
ఎవరు కొడుతున్నారు?
పీఈటీ. అందులోన పీఈటీలోన అతనికి ఏం రాదు, డ్రిల్ చేయించరు, ఏం చేయించరు. ఓన్లీ పుషప్స్ తీయించేస్తాడు, 50 వేసి 100 వేసి తీపించేస్తాడు, గుంజులు తీపించేస్తాడు. కానీ అతను ఏం నేర్చుకోడు.
మీరు సుపీరియర్ సార్ కంప్లీట్ చేశారు ప్రిన్సిపల్ గారికి?
ప్రిన్సిపాల్ చేద్దామన్నా అలా ఒకటైపోతారని. మేము చేద్దామన్నా అప్పుడు కంప్లైంట్ అనేది బయటకు వెళ్ళదు, అవ్వదు కూడా. ఇలాగ బయట వెళ్ళి వస్తేనే, ఎవరైనా వస్తేనే కలెక్టర్ కంప్లైంట్ చేస్తామని. వార్డెను పర్లేదని, కాకపోతే మరి ఒక్కసారి రెండు సార్లు ఫుడ్ పాయిజన్ అవ్వడం వల్ల స్కూల్ మొత్తానికి మోషన్స్ పట్టుకున్నాం, మోషన్తో వామిటింగ్స్ పట్టుకున్నాం. పాయిజన్ అంటే అందరికీ విరోచనాలు పట్టుకున్నాయి, ఒకరికి కాదు ఇద్దరు కాదు. స్కూల్కి ఆఖరికి ప్రిన్సిపల్ సార్ స్టాఫ్ కూడా పరిగెట్టారు బాత్రూమ్.
వాడు ఫోన్.